Hello friends, welcome back to our channel. Single ఆదాయం ఈ రోజుల్లో అస్సలు సరిపోవట్లేదు. రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతుండడంతో చాలామంది సైడ్ ఇన్కమ్ కోసం చూస్తూ ఉన్నారు. అయితే పార్ట్ టైం జాబ్లు చేయాలన్నా అందుకోసం కొంత సమయం కేటాయించాల్సి ఉంటుంది. అందులోనూ లీవ్స్ దొరకవు. రెండు ఉద్యోగాలను ఒకేసారి హ్యాండిల్ చేయడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇక ఇంట్లోనే ఉంటూ ఎవరి సహాయం అవసరం లేకుండా ఎంచక్క ఒక్కరే రన్ చేసుకునే బిజినెస్లు చాలానే ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి బాల్ పెన్ తయారీ. అసలు నష్టం అనేది లేకుండా, సీజన్తో సంబంధం లేకుండా పెన్స్ అవసరపడుతుంది. కాబట్టి ఇలాంటి బిజినెస్ను మీ సైడ్ ఇన్కమ్గా మార్చుకుంటే వేలల్లో ఆర్జించవచ్చు. ఇంతకీ బాల్ పెన్ మేకింగ్ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఎంత ఖర్చు అవుతుంది, లాభాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకుందాం. బాల్ పెన్ తయారీకి మొత్తం ఐదు రకాల మిషన్స్ అవసరపడతాయి. అయితే వీటన్నింటి ధర కేవలం ఇరవై వేల రూపాయల లోపే ఉంటుంది. బాల్ పెన్ తయారీకి ink filler, adapter fitting machine, tip fitting, name printing machine, centrifuge machines అవసరపడతాయి. యూజ్ అండ్ త్రో బాల్ పెన్స్ను తయారు చేయడానికి పెన్స్, క్యాప్స్, నిబ్స్ ఇవన్నీ కూడా అవసరపడతాయి. ఈ రా మెటీరియల్ను బాల్ పెన్ తయారీ మిషన్స్ అమ్మే చోట్ల లభిస్తాయి. పెన్నులను ఎలా తయారు చేయాలన్న విషయాన్ని కూడా వారు నేర్పిస్తారు. ఇక లాభాల విషయానికి వస్తే ఒక బాల్ పెన్ను తయారు చేయడానికి మనకు సుమారు రూపాయిన్నర ఖర్చు అవుతుంది. మార్కెట్లో ఈ పెన్నులను మూడు నుంచి నాలుగు రూపాయల వరకు విక్రయించవచ్చు. హోల్సేల్గా ఒక్క పెన్పై కేవలం డెబ్బై ఐదు పైసల లాభానికి విక్రయించవచ్చు. రోజుకి సులభంగా వెయ్యి పెన్నులను తయారు చేయొచ్చు. ఈ లెక్కన రోజుకు సుమారు ఏడు వందల యాభై రూపాయలు సంపాదించవచ్చు. ఇలా నెలకు కనీసం ఇరవై వేలు ఎట్టుపోవు. అందులోనూ ఈ బాల్ పెన్ తయారీకి రూమ్ రెంట్ అవసరం ఉండదు, కరెంట్ అవసరం ఉండదు. ప్రతిసారి రా మెటీరియల్ కొనుగోలు చేస్తే సరిపోతుంది. అలాగే పెన్సిల్స్ వాడకం కాలంతో సంబంధం లేకుండా ఉంటుంది. స్కూళ్లకు వెళ్లే చిన్నారుల నుంచి ఆఫీసులో ఉండే వారికి ప్రతి ఒక్కరూ పెన్సిల్స్ వినియోగిస్తూ ఉంటారు. అయితే పెన్సిల్స్ తయారీలో కాలంతో పాటు ఎన్నో మార్పులు జరుగుతూ వచ్చాయి. తాజాగా వెల్వెట్ పెన్సిల్స్కు మార్కెట్లో డిమాండ్ పెరిగింది. వీటిని ఇంట్లోనే తయారు చేసి మార్కెటింగ్ చేయొచ్చు. వెల్వెట్ పెన్సిళ్ల తయారీకి ఒక మిషన్ కావాల్సి ఉంటుంది. అలాగే ముడి సరుకు కూడా అవసరపడుతుంది. వెల్వెట్ పెన్సిల్ తయారీ మిషన్ ధర సుమారు లక్షకు పైనే ఉంటుంది. దీంతో పాటు ఎలాంటి కలర్ లేని పెన్సిల్స్, అలాగే గమ్, ఒక క్యూబ్ అవసరపడతాయి. వీటితో పాటు పెన్సిల్స్కు అప్లై చేయడానికి కలర్ కూడా కావాలి. వీటన్నింటిని మార్కెట్లో పలు సంస్థలు అందిస్తున్నాయి. ఇక తయారీ విషయానికి వస్తే ముందుగా క్యూబ్ తీసుకుని దానికి నాలుగు పెన్సిల్స్ను అమర్చాల్సి ఉంటుంది. అనంతరం ఒక మిషన్లో కలర్ పౌడర్ను పోసి ఈ నాలుగు పెన్సిల్స్ను అందులో పెట్టాలి. అనంతరం మిషన్ను ఆన్ చేయగానే కలర్ మొత్తం పెన్సిల్కు అంటుంది పెన్సిల్కు అంటుకుంటుంది. వీటిని పక్కన పెట్టి కలర్ ఆరేంత వరకు ఉంచాలి. అనంతరం వీటిని మీ సొంత బ్రాండింగ్తో మార్కెట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.